ఈరోజు ద్వారకా తిరుమల మండలం ద్వారకా తిరుమలలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా కార్యక్రమాన్ని ప్రారంభించిన గోపాలపురం శాసనసభ్యులు శ్రీ తలారి వెంకట్రావు. ఎమ్మెల్యే తలారి మాట్లాడుతూ ప్రతిభకు ఉజ్వల భవిష్యత్తు, అన్ని రాష్ట్రాలలో క్రీడాకారులకు ఉజ్వల భవిష్యత్తు అందించే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడుగులు వేస్తోందని, గ్రామీణ క్రీడాకారులను సత్తాను వెలుగులోకి తెచ్చే ఆడుదాం ఆంధ్రాను సిద్ధం చేస్తోందని గోపాలపురం ఎమ్మెల్యే తలారి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ ప్రతాప్ నేని వాసుబాబు మరియు స్టేట్ ఫైనాన్స్ డైరెక్టర్ చీలుగాని రాజాబాబు, మండల నాయకులు పాల్గొన్నారు.
బాబు రెడీగా ఉండండి, ఎమ్మెల్యే గారు సర్వీస్ చేస్తున్నారు. రండి. ఓ well service.
Nice survey అమ్మా.
కొద్ది గట్టిగా, కొద్ది గట్టిగా.
Nice
Well service sir.